ప్రస్తుతం మనం నంద్యాల జిల్లా సప్తనదుల సంగమ సంగమం సంగమేశ్వరం వద్ద ఉన్నాం. ఇక్కడ దాదాపు ఏడు నదులు ఒకే చోట కలిసి ప్రవహించే నది ఈ ఈ నదిగా చెప్పుకుంటారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఎంతో పవిత్ర గల ఆలయం ఉందో అది ఆలయాన్ని పూర్వం ధర్మరాజు ప్రతిష్ఠించాడని చెప్తారు. అయితే ఈ ఈ నది ఈ నదిలో ఉండే ఈ ఆలయానికి ఎంతో ఎంతో చరిత్ర ఘన చరిత్ర కలిగి ఉంది. అయితే ఇక్కడ ఉన్నటువంటి మత్స్యకారులను అడిగి తెలుసుకుందాం ఈ ఆలయం యొక్క ప్రాముఖ్యత ఏంటి, అట్లా అదేవిధంగా ఈ న ఈ నదిలో ఈ ఆలయం ఎన్ని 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 నెలల పాటు ఈ ఈ నదిలో ఉంటుంది, తర్వాత ఎన్ని నెలల ఎన్ని నెలల తర్వాత బయటపడుతుందని చెప్పి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ఆలయం ఎన్ని రోజుల తర్వాత మళ్ళీ నీళ్ళ నుంచి బయటపడ పడతాం?
ఎనిమిది నెలలు నీ వాటర్లో ఉంటుంది, నాలుగు నెలలు మాత్రం దర్శనమిస్తాడు. పరిసర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు వాళ్ళకి శివరాత్రి నుంచి టైం ఉంటుంది. వాళ్ళు వచ్చి దేవుణ్ణి సందర్శించుకొని ఐదు వేల సంవత్సరాల నాటి చరిత్ర గల ఈ వేపదారు లింగానికి ధర్మరాజు ప్రతిష్ఠించిన లింగం ఇది. ఐదు క్షేత్రాలలోనూ లింగాలను తీసుకురామని భీముణ్ణి కాశీకి పంపిస్తే అమృత గడియలు దాటిపోతున్నాయని తెలిసి ధర్మరాజు ఉండేసి బయట ఆలయం ప్రాంతంలో ఉన్న ఒక వేపదారు లింగాన్ని చెక్కి ఈడ ప్రతిష్ఠించడం జరిగింది. అది ఒక మన చెక్కలాగా లాకు లేకుండా ఒక శిలలాగా మారడం అదొక దేవుని ప్రకృతిని అందరూ విశ్వసిస్తూ ఉంటారు. అదొకటి. ఐదు క్షేత్రాల్లోనూ భీముడు తెచ్చిన లింగానికి ఆయన కోపం వచ్చిందని ఐదు లింగాలలోనూ ఐదు క్షేత్రాలుగానే వివరించడం జరిగింది. ఒకటి సంగమేశ్వరం, రెండు సిద్ధేశ్వరం, మల్లేశ్వరం, కపిలేశ్వరం, సోమేశ్వరం. ఈ ఐదు క్షేత్రాల్లో భీమ భీముడు ప్రతిష్ఠించిన లింగం అని ఇక్కడ చరిత్రకారులు చెప్పడం జరిగింది. అందులోని ఏడు ఏడు నదులలో కృష్ణ, వేణి, తుంగ, భద్ర, మలప, హరిణి, భీమరథి, భువనాశిని అని ఏడు నదులు, ఆరు నదులు ఆరు నదులు స్త్రీల నదులు వస్తాయి. ఒక నది మటుకు పురుష నది వస్తుంది. వీటిలో ఒక విశిష్టత, పల్లము నుంచి తూర్పు నుంచి ప్రవహిస్తే పల్లానికి పోయే నదులను సూచించం, కానీ పడమ నుంచి వచ్చే తూర్పు నుంచి వచ్చి పడమరకు పోయే నదులను చూసడం చాలా అరుదుగా ఉంటుంది. ఈడొక అదొక ప్రకు అదొక ప్రసిద్ధిగా ఇక్కడ ఏడు నదుల సప్త నదుల సంగంలోనే స్నానం చేస్తే వాళ్ళకు ఉండే పాపాలు పోతాయని ప్రజలు విశ్వసిస్తూ దేవ దేవాలయాన్ని సందర్శించడానికి వస్తూ ఉంటారు. ఒకవేళ తెలియని వాళ్ళకి పూజారి గారు ఒక బుక్ రూపంలో ఆయన ఈ ఆలయ విశిష్టతను విశిష్టతను వివరించడం జరిగింది. అది తీసుకొని అది చదివి పది మందికి చెప్పి పది మంది నుంచి వంద మంది, వంద మంది నుంచి వెయ్యి మంది దాకా వచ్చేదానికి ఈ యొక్క ఆలయానికి ప్రసిద్ధి కలగది. అందుకే ఇక్కడ మేము చేపలు పట్టుకుంటూ ఉంటాము. ఈ ఎనిమిది నెలలు మాత్రం ఏదో వచ్చే పర్యాటకులను బోటు ద్వారా వాళ్ళకు చూసి మాకు తెలిసిన కాడికి వాళ్ళకు చెప్తూ ఉండి ఇదే జీవనం సాగిస్తాము. మావి ఇరవై కుటుంబాలు ఉన్నాయి. అదే ఈ సప్తనదుల యొక్క సంగమేశ్వరంలో నేను చెప్తున్నది నాకు తెలిసిన కాడికి.
మనం చూసుకోవచ్చు, దాదాపు ఎ- ఎక్కడైనా కూడా నీళ్ళల్లో ఉండే చెక్కలు మాత్రం పూర్తిగా పాడైపోతుంటాయి. మీరు ఇన్నేళ్లుగా ఇక్కడ చూసినటువంటి ఈ లింగం ఏదైతే ఉందో ఇప్పటి వరకు చెక్కు చెదరలేదంటారు. అప్పుడు ఏదైతే ధర్మరాజు ధర్మరాజు ప్రతిష్ఠించాడో ఆ, అప్పుడు ఎలాగైతే ప్రతి ఆ, ప్రతిష్ఠించాడో ఇప్పుడు కూడా అదే విధంగానే ఉంది.
అదేవిధంగా
ఆ, మీరు చూ మీరు చూస్తూ ఉంటారు అంటే ఆ, పూర్తి పూర్తి స్థాయి ఆలయం మునక మా మునక మునగడం మాత్రం ఇ- ఇట్లా ఆ, ఎంత మేర ఇక్కడ వాటర్ ఫ్లో జరుగుతూ ఉంటుంది?
గుడి మీద ఇరవై ఐదు అడుగుల వాటర్ ఉంటుంది. మళ్ళీ అది ఒక విశిష్టత గుడి నుంచి చెప్పాలంటే ఈ వాటర్లోని ఇంత ఫ్లో వాటర్లో కూడా ఒక గర్భగుడి నిలిచిందంటే ఇదొక విశిష్టత. ఏదన్నా ఉన్నా మన ఇళ్ళ లాంటివి ఏదన్నా కానీ పడిపోతే కానీ ఆ గుడి అనేది చెక్కు చెదరకుండా ఇంతవరకు ఉండేదంటే అదొక ప్రసిద్ధి ఇక్కడ.
మీరు ఎన్నేళ్ళుగా ఇక్కడ పడవ పడవలు నడుపుతూ ఉన్నారు? ఎన్నేళ్ల నుంచి ఇక్కడ ఇక్కడికి వచ్చే సందర్శకులకు కానీ భక్తులను కానీ ఆలయానికి తీసుకొని తీసుకో తీసుకువెళ్తా ఉన్నారు?
పది సంవత్సరాల నుంచి boating, అంతకుముందు తెప్పల ద్వారా దాటించే వాళ్ళము. ఇప్పుడు బోటు జనరేషన్ పెరిగే కొద్దీ ఈ boating తెచ్చుకొని వాళ్ళను ఆలయానికి వచ్చే వాళ్ళను తీసుకొచ్చి వాళ్ళను దర్శనం చేసుకొని మళ్ళీ సోమశిలకు చేరేయడానికి అదే మా జీవనాధారంగా ఉంటూ ఉంటాం. ఏదన్నా ఉన్నా వాళ్ళ ప్రాణాలకు మా ప్రాణాలు వేసి అడ్డు పడుతూ చేస్తూ వాళ్ళకి ఏ హాని కలగకుండా ఎలాగైతే వచ్చినారో అలాగనే వాళ్ళని గడ్డకు తీర్చి వాళ్ళకు చేరవేసే బాధ్యత మాది.
చూస్తున్నారు కదా, ఇది దట్టమైన నల్లమల్ల అడవి ప్రాంతంలో ఏదైతే సప్త నదులు కలిసే సంగమేశ్వరం వద్ద ఆ, మనం చూడాల్సిన ముఖ్యమైన ప్రదేశం ఈ సంగమేశ్వరం. ఏదైతే సాధారణంగా ఎక్కడైనా కూడా ఆ, పడమర నుంచి తూర్పు ప్రవహించే నదులను చూస్తుంటాం. ఇక్కడ మాత్రం ప్రత్యేకించి తూర్పు నుంచి పడమర వైపు ఆ, ఈ నీళ్ళు అనేవి ప్రవహిస్తూ ఉంటాయని ఇది ఒక అపూర్వమైన ఘట్టం అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి మత్స్యకారులు తెలుపుతున్నటువంటి పరిస్థితి.